కష్టపడి చదివి గొప్పగా ఎదిగి తల్లిదండ్రుల కళ్లల్లో సంతోషాన్ని చూడాలని విద్యార్థులకు పిలుపునిచ్చారు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ కూర రఘోత్తం రెడ్డి. ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులు ఏం తక్కువ కాకుండా కార్పొరేట్కు ధీటుగా రాణిస్తున్నారని కొనియాడారు. టెన్ జీపీఏ సాధించిన విద్యార్థులు, హెచ్ఎం, ఉపాధ్యాయులను ఆయన సత్కరించారు. karimnagar కలెక్టరేట్ ఆడిటోరియంలో పీఆర్టీయూ టీఎస్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో టెన్త్లో వంద శాతం ఉత్తీర్ణత సాధించిన ప్రభుత్వ ప్రధాన ఉపాధ్యాయులు, ఉపాధ్యాయులను సత్కరించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీ కూర రఘోత్తం రెడ్డి, పీఆర్టీయూ టీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కమలాకర్రావు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ మాట్లాడుతూ ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థులను ప్రోత్సహించేందుకు తమ సంఘం జిల్లా శాఖ చేస్తున్న కృషిని కొనియాడారు. విద్యాభివృద్ధి జరిగితేనే ఆ రాష్ట్రం, దేశం అభివృద్ధి చెందుతుందన్నారు. ఈ కార్యక్రమంలో ఆ సంఘం జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ముస్కు తిరుపతి రెడ్డి, మర్రి జైపాల్ రెడ్డి, పదహారు మండలాల సంఘ బాధ్యులు హాజరయ్యారు.
మార్చిలో జరిగినటువంటి పదవ తరగతి పరీక్షల్లో karimnagar జిల్లాలో ఉత్తమంగా ప్రతిభ కనబరిచినటువంటి ఎనభై నాలుగు మంది విద్యార్థులు టెన్ బై టెన్ జీపీఏ సాధించిన విద్యార్థులను ప్రోత్సహించాలి, సన్మానించాలి, వాళ్ళను ప్రేరణ కలిగించాలనే ఒక ఉద్దేశంతో పీఆర్టీయూ జిల్లా శాఖ గౌరవనీయులు తిరుపతి రెడ్డి గారు, జయపాల్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఒక చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి కలెక్టర్ ఆడిటోరియం karimnagarలో సమావేశం ఏర్పాటు చేసి వాళ్ళ తల్లిదండ్రులతో సహా ఆ పాఠశాల ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు ఆ టెన్ జీపీఏ సాధించినటువంటి విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులను ఈ కార్యక్రమంలో సన్మానించడం జరిగింది. విద్యాపరంగా అభివృద్ధి జరిగితేనే సమాజం అభివృద్ధి జరుగుతుంది. విద్యాపరంగా మన పిల్లలు అభివృద్ధి జరిగితేనే మన కుటుంబం కూడా అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి చిన్నారుల్లో ఆ జిజ్ఞాసను కలిగించాలి, ప్రేరణను ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో ఈ మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఇవాళ ఈ జిల్లా స్థాయిలో విద్యాపరంగా కూడా ఒక ఉపాధ్యాయ సంఘం విద్యాపరంగా కూడా సామాజిక సేవ చేస్తున్నటువంటి దానిలో పీఆర్టీ సంఘం రాష్ట్ర స్థాయి నుంచి ముందున్నది. అందులో భాగంగా ఇలా karimnagar జిల్లా శాఖ ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. దానికి మా ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయ సంఘం, పీఆర్టీ సంఘం పక్షాన రాష్ట్ర, మండల, జిల్లా కార్యవర్గ సభ్యులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఈరోజు karimnagar జిల్లాలోని హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్స్ వచ్చినటువంటి ఎనభై నాలుగు ఎనభై నాలుగు మంది పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులకు, అలాగే ఎనభై మంది విద్యార్థులకు, టెన్ జీపీఏ సాధించిన ఎనభై మంది విద్యార్థులకు జిల్లా శాఖ ఆధ్వర్యంలో ప్రశంసా పత్రాలు, మెడల్స్, తర్వాత శాలువాలతో సన్మానించడం జరిగింది. ఈ కార్యక్రమంలో జిల్లాలో అందరూ టెన్ జీపీఏ సాధించిన విద్యార్థులు, తర్వాత హెడ్ మాస్టర్స్ కూడా రావడం జరిగింది. చాలా సంతోషం. ఇది గత పదిహేను సంవత్సరాలుగా కొనసాగుతున్న కార్యక్రమం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ టీచర్ ఎమ్మెల్సీ గారు, అలా కూర రఘోత్తమ్ రెడ్డి గారు, అలాగే రాష్ట్ర శాఖ ప్రధాన కార్యదర్శి బీరెల్లి కమలాకర్ రావు గారు హాజరు కావడం జరిగింది.